అమ్మ గండిపేట గండి మైసమ్మ తల్లి, మా ఊరు మా వాడ సల్లంగా ఉండాలని నీకు జోడు బోనము తీసుకొని మా పిల్ల చెల్లెల్ని వెంట తీసుకొని నిన్ను కళ్ళ చూడాలని వచ్చాము.
Hi friends, welcome back to our channel sandyshekar vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వ్లాగ్. నానమ్మ వాళ్ళ ఇంటికైతే బోనాల పండుగకి వచ్చేసాము. ఇది లొకేషన్ వచ్చేసి అన్నానగర్ అండి, బేగంపేట పక్కనే ఉంటుంది. నానమ్మ అంటే మా అత్తమ్మ వాళ్ళ అమ్మ. ఇదివరకు కూడా చూపెట్టాను. నా వ్లాగ్స్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈజీగా తెలుస్తుంది. సమ్మక్క జాతర అప్పుడు కూడా మేము ఇక్కడికి వచ్చాము. ప్రతి సంవత్సరం బోనాల పండుగ రోజు అయితే వెళ్తాము. బోనాల పండుగ రోజు వెళ్ళి అమ్మవారికి అయితే ఓడిబియ్యం పోస్తాము. చాలా సంవత్సరాల నుంచి అలవాటు అత్తమ్మకి అక్కడికి వెళ్ళడము. నాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా గ్రాండ్గా చేస్తారు అక్కడ బోనాల పండుగ. శ్రీహానికి కూడా చాలా ఇష్టము. అన్నానగర్ వెళ్ళిండంటే ఇంట్లో కంటే బయటనే ఎక్కువ ఉంటాడు వాడు. ఎందుకంటే ఎక్కువ మంది కనిపిస్తారు. ఇక్కడ బోయినపల్లిలో అనుకోండి, కింది దిగితేనే కనిపిస్తారు. అక్కడ ఎక్కడున్నా జనాలే ఉంటారు, ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలు ఉంటారు. ఇంకా జాతర కాబట్టి ఇంకా ఎక్కువ మంది వచ్చారు. అక్కడ ఇల్లు చిన్నగా ఉంటే జనాలు ఎక్కువ ఉంటారు. మేము ఉండే దగ్గరేమో ఇల్లు పెద్దగా ఉంటే జనాలు తక్కువ ఉంటారు.
ఎటు పోతున్నా?
గుడికైతే బయలుదేరాము. బోనాలతో కలిసి వెళ్దామని అనుకున్నాము, కానీ బోనాలు వెళ్ళేసరికి ఈవినింగ్ అవుతుందంట. మళ్ళీ అందరూ ఒకేసారి వెళ్తే గుడిలో రష్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో కాస్త ముందుగా వెళ్తే ఫ్రీగా ఉంటుంది అనేసి ముందు వెళ్ళాము. అందరు వెళ్తే కూడా ఓడి బియ్యం పోసే దగ్గర కూడా క్యూ ఎక్కువ ఉంటుందని త్వరగా వెళ్ళాము. అన్నానగర్ పోచమ్మ గుడి ఇదే అండి, ఫస్ట్లో ఉంది కదా పోచమ్మ గుడి. ఈ ఇయర్ కంటే లాస్ట్ టైం చాలా గ్రాండ్గా అనిపించింది నాకు. లాస్ట్ ఇయర్ అయితే స్టేజ్ వేసి డెకరేషన్ ఇంకా బాగా చేశారు. ఇప్పుడు కూడా బాగుంది, లాస్ట్ టైం ఇంకా బాగుంది. గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుందండి టెంపుల్ మనకి. లెఫ్ట్ సైడ్లో వచ్చిన తర్వాత ఇక్కడ శాఖ పోసేసి అలానే బోనం తీసుకొచ్చిన వాళ్ళు బోనం చెల్లించి కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. దేవుళ్ళకి పూజలు చేయడమైనా ఓడిబియ్యం పోయడమైనా మన చేతితో చేస్తే ఆనందమే వేరు కదండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ గుళ్ళో ప్రతి ఒక్కరు అంటే ఎవరైతే అమ్మవారికి ఓడిబియ్యం పోయాలని తీసుకొచ్చినా ప్రతి ఒక్కరితోని ఓడిబియ్యం పోయించారు. పంతులు వాళ్ళు చాలా అంటే చాలా ఓపికగా ఉన్నారు.
చాలా మంచిగా అనిపిస్తుంది కదండి. ఎంతో భక్తితో, ఎంతో ప్రేమగా, ఎంతో ఇష్టంగా తీసుకొచ్చిన ఓడి బియ్యాన్ని మన చేతులతోని మనం పోస్తే ఆ ఆనందమే వేరు. నాకైతే చాలా మంచిగా అనిపించింది ఈ గుళ్ళో. అన్ని గుళ్ళలో ఈ అవకాశం అయితే ఉండకపోవచ్చు. కొన్ని గుళ్ళల్లో అయితే మ్యాక్సిమం ఉంటుంది, కొన్ని గుళ్ళల్లో ఉండదు. అలా అన్ని గుళ్ళల్లో పోయినారు అనేం కాదండి. నాకైతే మంచిగా అనిపించింది ఈ గుళ్ళో అయితే. దర్శనం అయితే అయిపోయింది. చూడండి, అమ్మవారు ఎంత బాగా కనిపిస్తున్నారు. పక్కన వేరే టెంపుల్స్ కూడా ఉన్నాయి. అక్క మహంకాళి, బీరప్ప, ఎల్లమ్మ, ఆ టెంపుల్స్ కూడా చూపిస్తాను మీకు. వచ్చిన భక్తులకి ఇబ్బంది కాకుండా ఇలా చిన్న చిన్న టేబుల్స్ అయితే వేశారు కూర్చోడానికి అనేసి. ఆశా వర్కర్స్ కూడా పెట్టారు, హెల్త్ పరంగా ఎవరికి ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు చూసుకోవడానికి అనేసి. గుడి బయటికి రాగానే చిన్నపిల్లల బొమ్మల స్టాల్స్ అయితే చాలా ఉన్నాయి రోడ్ పక్కన. నాకైతే చాలా నచ్చినాయి. శ్రీహాన్కి తీసుకుందామని అనుకున్నాము. ఆల్రెడీ శ్రీహాన్ ఇంటి దగ్గర ఒక కోడి బొమ్మ తీసుకున్నాడు, సో అందుకే తీసుకోలేదు. పోచమ్మ గుడికైతే వెళ్ళేసి వచ్చాము. పక్కన గల్లీలో ఉన్న మైసమ్మ గుడికి కూడా వచ్చేసాము. ఇంకా లేట్ అయితే ఇంకా ఎక్కువ మంది అవుతారు, బోనాలు వస్తాయనేసి మేము కొంచెం త్వరగానే వచ్చాము. మైసమ్మని కూడా దర్శనం చేసుకున్నాము.
మెల్లగా మెల్లగా మెల్లగా.
అసలైన బోనాల పండుగ షురూ కాబోతుంది. అందరూ ఒకేసారి కలిసి వస్తున్నారు.
ఒక రెండు మూడు గల్లీల వాళ్ళందరూ కలిసి వెళ్తారు. మామూలుగా అయితే ఎవరికి వాళ్ళు కూడా తీస్తారు ఓన్గా బోనాన్ని, కానీ ఇలా అందరు కలిసి వెళ్తేనే బాగుంటుంది, సందడిగా ఉంటుంది గల్లీలో. విలేజ్లో కూడా ఇలానే అందరు కలిసి వెళ్తారు. నాకు విలేజ్లా అనిపించింది.
ఇదే శాఖ కాదా ఇదే?
మా ఆడపడుచు ఇంకొక అత్తమ్మ వాళ్ళ కూతురు తను అఖిల, ఈ అత్తమ్మ కూతురే తను. పబ్లిక్ అయితే చాలా మంది వచ్చారు. చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఇక్కడైతే కంటోన్మెంట్ ఏరియాలో ఎవ్రీ ఇయర్ శ్రావణ మాసంలో బోనాలు జరుగుతాయి. పోచమ్మ దగ్గరికి వెళ్ళొచ్చేసాము. ఇప్పుడు మైసమ్మ దగ్గరికి వెళ్తున్నాము. మైసమ్మకు కూడా బోనం చేశారు అత్తమ్మ వాళ్ళు. అఖిల ఎత్తుకోవాలి అసలు ఆ బోనము. నేను జస్ట్ ఎత్తుకొని ఫోటో దిగుతానని ఎత్తుకున్నాను, కానీ అఖిల ఉండి నువ్వే ఎత్తుకో వదినా అని అంటే నేను అలానే ఎత్తుకున్నాను. అత్తమ్మ వాళ్ళు కూడా ఎత్తుకో అని అంటే నాకు కూడా హ్యాపీగా అనిపించింది. బోనం ఎత్తుకోవడం నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సిటీలో నేను చూసినంత వరకు అయితే బోనం పైన రెండు కంచెలు ఉంటాయి. రెండు కంచెలు పైన దాంట్లో దీపాన్ని వెలిగిస్తారు. బోనాన్ని తీసుకెళ్ళిన తర్వాత నైవేద్యం అక్కడ పెట్టేసి బోనానికి ఉన్న పువ్వులు వేప కొమ్మలు అక్కడే పెట్టేస్తారు. పైన కంచెలో దీపాన్ని కూడా అక్కడే పెట్టేస్తారు. విలేజ్లో అయితే అలా అస్సలు చేయరు. ఒకటే కంచులో దీపాన్ని వెలిగిస్తారు. మళ్ళీ అదే దీపాన్ని ఇంటి వరకు తీసుకెళ్తారు. బోనాలు అయిపోయినాయి, పలహారం పనులు పెడతారు. అదే రోజు నైట్ కొన్ని ప్లేసెస్లో పెట్టారు, నెక్స్ట్ డే చాలా ఏరియాలో పెడతారు. ఈ వేషాలను చూసి మేమైతే అంటే లైవ్లో చూడడం ఇదే ఫస్ట్ టైము, చాలా హ్యాపీగా అనిపించింది. మేమున్న ఏరియాలో అయితే ఇలా చేయరు బోనాల పండుగ, చాలా గ్రాండ్గా చేశారు ఇక్కడ. అక్కడ కాంతార వేషం వేసుకునే అతను ఉన్నాడు.
చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. వాళ్ళు అంత హెవీ కాస్ట్యూమ్స్ వేసుకొని కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారు. అందులో వర్షాకాలం కానీ మధ్యాహ్నం అయితే ఎండ చాలా కొట్టింది, చాలా వేడిగా ఉండే. ఈ కాంతార వేషం వేసుకునే అతను కూడా చాలా బాగా చేశారు. వెనకాల ఉన్న వాళ్ళు కూడా కాళికామాత అలా చాలా వేషాలు వేశారు. అంత హెవీ కాస్ట్యూమ్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు ఆ చిన్న గల్లీలో నుంచి వెళ్ళడము రావడము, వాళ్ళకి డిస్టర్బెన్స్ చేయడము, జరగమనడము అలా చాలా జరిగాయి. అయినా కూడా వాళ్ళు ఏ ఒక్కరిపైన కూడా కోపం తెప్పించుకోకుండా అందరికీ స్మైల్ ఇస్తూ, వాళ్ళు ఎవరు అడిగినా కానీ సెల్ఫీలు ఇస్తూ చాలా ఓపికగా చేశారు. ఎంతైనా ఆర్టిస్టులు కదా, ఆర్టిస్టులనే ప్రూవ్ చేసుకున్నారు, చాలా బాగా చేశారు. ఇక్కడ ఇతనైతే హైలైట్ అండి. చేతిలో ఆ కర్రకి నిప్పును పట్టుకొని బాటిల్లో పెట్రోల్ తీసుకొని నోట్లోకి తీసుకొని ఆ మంటకి ఎదురుగా ఊదుతాడు. నాకైతే గ్రేట్ అనిపించింది. నేను ఎప్పుడు ఇలా లైవ్లో చూడలేదు. చాలా గ్రేట్ అనిపించింది. మేము ఒక 5 to 6 అడుగుల దూరంలో ఉన్నాము, అయినా కానీ మాకు వేడి సెక అనేది తగిలింది. వాళ్ళకి ఏం అనిపించదా అని అనిపించింది నాకైతే. చాలా గ్రేట్ అనిపించింది అలా చేయడము. కంటిన్యూగా అలా చేస్తూనే ఉన్నారు. అదే పెట్రోల్ని చేయిపై వేసుకున్నా కానీ చేతికి కొంచెం కూడా అంటుకోదుమంట. అదేంటో అసలు మాయ, నాకైతే అర్థమే కాలేదు. పక్కన ఒక అతను దండేసుకొని నిలబడ్డారు చూడండి. అతని వేషం అయితే నాకు భలే అనిపించింది.
ఇక్కడ ఒక జీప్ ఉంది. ఆ జీప్కి అయితే వెనకాల ఫ్లవర్ కనిపిస్తుంది కదా, అక్కడ అమ్మవారు ఉన్నారు. అమ్మవారి ఊరేగింపు అన్నట్టు. ఈ లైట్స్ సెట్టింగ్స్ చాలా బాగున్నాయి కదా. మళ్ళీ నెక్స్ట్ ఇంకొకరు వచ్చారు. వీళ్ళు ఆల్టర్నేట్గా చేంజ్ అవుతూనే ఉన్నారు. చాలా బాగా చేశారు డ్యాన్స్. బోనాల రోజు నైట్ ఊరేగింపు అండి ఇది. నెక్స్ట్ డే కూడా చేస్తారు. ఇంకా నెక్స్ట్ డే నైట్ చాలా బాగా చేస్తారంట, చాలా గ్రాండ్గా చేస్తారు. పోతరాజులు ఇంకా చాలా మంది వస్తారంట. గల్లీ గల్లీకి తీస్తారంట ఇలా అమ్మవారి ఊరేగింపు. చాలా బాగుంది కదండి, నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. బోనాల వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మంచి మంచి వీడియో నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, bye bye.